హైడ్రాకి సంబంధించి ఎప్పటికప్పుడు డిస్కషన్ జరుగుతూనే ఉంటుంది. ఈ మధ్య కాలంలో మనం చూసాం, గత 15-20 రోజుల నుంచి కంటిన్యూస్గా వర్షాలు రావడము, వర్షాలు వచ్చిన తర్వాత ఎప్పుడూ చెప్పుకున్నట్టుగానే రోడ్లు చెరువులుగా మారిపోవడము, బైకుల మీద కార్ల మీద తిరగాల్సిన వాళ్ళు బోట్లలోకి వెళ్ళిపోవడము, ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో హైడ్రాని తీసుకొచ్చిన ఉద్దేశము, హైడ్రా వ్యవహరించిన తీరు, దాని మీద వచ్చిన విమర్శలు, దానికి వచ్చిన ప్రశంసలు, ఇవన్నీ ఓవైపు ఉంటే ఇప్పుడు అయినా సరే ఎందుకు Hyderabad సంబంధించిన ఈ పరిస్థితి మాలో మార్పు లేదు అన్నదైతే ఒక ప్రశ్న చాలా వరకు వినిపిస్తూ ఉంటుంది. అయితే హైడ్రాకు సంబంధించి కొన్ని విషయాలు చెప్పాలి. హైడ్రా ముఖ్య ఉద్దేశము ఖచ్చితంగా ఆక్రమణలకు గురైన చెరువులు, కుంటలు, జలాధార ప్రాంతాలు వాటన్నింటినీ సేవ్ చేయడం అనేది దాని మెయిన్ మోటివ్. బట్ ఆ తర్వాత ఏం జరిగిందంటే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, ఎంక్రోచెడ్ కన్స్ట్రక్షన్స్ వీటి మీద కూడా దృష్టి పెట్టింది. ఇవి కేవలం గుర్తుపెట్టుకోండి, ఎన్క్రోచ్డ్ అండ్ ఇల్లీగల్, అంతేగాని అన్అఫిషియల్ వాటి మీదకి దాదాపుగా వీళ్ళు వెళ్ళలేదు. ఇల్లీగల్కి అంటే అన్అప్రూవ్డ్ వాటికి కొంచెం చిన్న డిఫరెన్స్ ఉంటుంది. ఇల్లీగల్ అంటే అక్కడ అసలు కట్టకూడని ప్రాంతంలో కట్టడం అన్నది, అడివేవి అసైన్ ల్యాండ్స్లోను, గవర్నమెంట్ ల్యాండ్స్లోను, లేదా ఈ చెరువులకు సంబంధించిన బఫర్ జోన్లలోను, FTL లెవెల్లోను, వేరే వాటికి ఉద్దేశించబడిన ప్రాంతాలు కట్టడం అనేది ఇల్లీగల్ అవుతుంది. అనాథరైజ్డ్ అంటే ఏంటంటే అక్కడ కట్టడానికి అవకాశం ఉంది, పర్మిషన్ వస్తుంది, కానీ వివిధ కారణాల వల్ల అయితే ఆ బిల్డింగ్కి సంబంధించిన స్ట్రక్చరల్ వాల్యూస్లో డిఫరెన్సెస్ వల్ల కన్స్ట్రక్షన్కి పర్మిషన్ ఇవ్వకపోతే అది అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ వస్తుంది. వీటి మీద పెద్దగా ఎప్పుడు దృష్టి పెట్టే పరిస్థితి రాకుండా ఉంది. అయితే ఇక్కడ ఇప్పుడు మూసీకి సంబంధించి మనం చూస్తున్నాం, మూసీ పరివాహక ప్రాంతంలో మొన్న పడ్డ వర్షాలకి మళ్ళీ చాలా అపార్ట్మెంట్లు అవన్నీ మునిగిపోయినప్పుడు వాటిని కూల్చేయాల్సిన అవసరం గురించి ఒక డిస్కషన్ జరుగుతుంది. మూసీ పరివాహక ప్రాంతానికి సంబంధించి మనం మాట్లాడుకోవాల్సింది రెండు పాయింట్స్. మొదటి పాయింట్ ఏంటంటే అది ఎన్క్రోచ్మెంట్స్ ఎప్పటి నుంచో అయిపోయి వాళ్ళు అక్కడ ఆల్రెడీ సెటిల్ అయిపోయి ఫిక్స్ అయిపోయి ఉన్నారు. కానీ ఇప్పుడు మూసీ సుందరీకరణ పేరుతో అక్కడున్న వాళ్ళని తరలించే ప్రయత్నం ఒకటి జరిగింది. బట్ అది మధ్యలోనే ఆగిపోయింది. కానీ బట్ ఆ ప్రయత్నం జరిగినప్పుడు కొద్దిమంది స్వచ్ఛందంగా వచ్చి మా ఇల్లుని మేము ఇచ్చేస్తాం, మాకు ఇంకో చోట ఎక్కడైనా మీరు పునరావాసం కల్పించండి అంటే అప్పటికే రెడీగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో కొద్దిమందిని షిఫ్ట్ చేశారు, కొద్దిమందిని అక్కడి నుంచి తరలించారు. అయితే తరలించిన తర్వాత ఈ ఎవరైతే మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నారో వాళ్ళల్లో 100% వాళ్ళని తరలించడానికి కుదరలేదు. వాటికి వేరే వేరే కారణాలు, లీగల్ ఇష్యూస్ కానివ్వండి, లేకపోతే పొలిటికల్ ప్రెషర్స్ కానివ్వండి, వేరే కారణాలు, వేరే డిఫరెంట్ డిఫరెంట్ కారణాలు. అయితే ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక 100 కన్స్ట్రక్టెడ్ హౌసెస్ ఉంటే అందులో ఒక 20 మంది అక్కడ నుంచి రిలోకేట్ అవ్వడానికి ఇష్టపడ్డారు, ఒక 80 మంది అక్కడే ఉన్నారు. సో వీళ్ళు అక్కడ రిలోకేట్ అయిన తర్వాత చూస్తే వీళ్ళు 80 మంది అక్కడే ఉండడంతో వాళ్ళల్లో కొంతమంది మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఆవాసాలు ఏర్పరచుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ బతికేందుకు ప్రయత్నం చేస్తున్నారు. సో ఒకేసారి చేస్తే 100 మందిని చేయాలి, లేదా 20 మందికి సంబంధించి పట్టించుకోకుండా ఉండాల్సింది. కానీ బట్ 20 మంది రిలోకేట్ అయిపోయారు, కానీ మళ్ళీ వచ్చి అక్కడే నివసిస్తున్నారు.
అట్లా ఆ ఎంక్రోచ్మెంట్స్ కానివ్వండి లేదా ఎక్స్ట్రా ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించే క్రమంలో అది కొద్దిగా లేట్ అవుతుంది అన్నది అయిపోయింది. ఈ సందర్భంలో మరొక డిస్కషన్ ఏం జరుగుతుంది, కొన్ని పెద్ద పెద్ద సంస్థలు అక్కడ కొన్ని కన్స్ట్రక్షన్స్ చేసి వాటిని కూల్చివేయాల్సిన సందర్భము ఆవశ్యకత గురించి డిస్కషన్ జరుగుతుంది. డెఫినెట్లీ వాటిని కూల్చివేయాల్సిందే. ఈ కూల్చివేసే క్రమంలో కూడా గతంలో కూడా కొన్ని డిస్కషన్ జరిగింది. హైడ్రా అనేది కేవలం సామాన్యుల వైపు వెళ్తుంది, డబ్బులున్నోళ్ళు, పొలిటీషియన్స్, సెలబ్రిటీస్ వాళ్ళ వైపు వెళ్ళట్లేదు. సరే, దాంతో ఏకీభవించాలా లేదా తప్పు అని చెప్పాలన్నది కొంచెం పక్కన పెడుతుంది. అంటే రెండు వైపులు జరిగాయి. కానీ ఇలాంటి ప్రాంతాల్లో యూజువల్గా మిడిల్ క్లాస్ వాళ్ళే ఉంటారు. వాటిది ఒక 4-5 కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయగలిగే కెపాసిటీ ఉన్నాడు ఎప్పుడో కోకాపేటకో, నియోపోలిస్కో, లేకపోతే నార్సింగ్ అటు సైడ్ ఎప్పుడో షిఫ్ట్ అయిపోయారు. సో సామాన్యులు, పేద మధ్యతరగతికి సంబంధించిన వాళ్ళు మాత్రమే ఆ ప్రాంతాల్లో ఉన్నారు. అలాంటి వాళ్ళని మనం ఏం చేయాలి, ఏంటి పరిస్థితి? సో కూల్చివేసినప్పుడు ఆబ్వియస్లీ అటు వస్తుంది. అంతేకాదు మనం చూసాము కొన్ని ప్లేసెస్లో అయితే పెద్ద పెద్ద విల్లాలు కూడా కూల్చేసిన సందర్భాలు మనం చూసాము. ఈ మధ్యకాలంలో ఇప్పుడున్న పరిస్థితిలో దాదాపుగా ప్రభుత్వానికి సంబంధించి కొన్ని వేలాది కోట్ల రూపాయల విలువైన వందలాది ఎకరాలను సేవ్ చేసామని మొన్న కూడా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. అంటే ఆ లెక్క ప్రకారం చూస్తే హైడ్రా తన ప్రయత్నం తాను చేస్తుంది, కానీ చాలా కారణాలు ఉన్నాయి వాళ్ళు అనుకున్న స్థాయిలో పనిచేయకపోవడానికి. అవి కోర్టులు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, హైకోర్టుల నుంచి వచ్చే స్టే ఆర్డర్లు కావచ్చు, స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధుల రిక్వెస్ట్లు కావచ్చు, లేదా కొన్ని సందర్భాల్లో అక్కడ చేస్తే దానివల్ల వచ్చే వ్యతిరేకతను తగ్గించుకోవడం కోసం చేసే నిర్ణయాలు కావచ్చు. ఇవన్నీ కూడా ఉంటాయి. అట్లనే హైడ్రా 100% కరెక్ట్ చేస్తుందని చెప్పడానికి కూడా లేదు. కొన్ని చోట్ల చెప్పకుండానే కూల్చివేతలు పెట్టింది, హాలిడేస్ ఉన్న రోజు, కోర్టులకు హాలిడేస్ ఉన్న రోజులే కూల్చివేతలు చేపట్టారన్న కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి. కానీ బట్ ఫైనల్గా చూస్తే మాత్రం ఏంటంటే పేదవాళ్ళు పెద్దవాళ్ళు అన్న డిఫరెన్స్ కన్నా అక్కడ ఉన్న పాసిబిలిటీస్ ఏంటి అనే వాటి మీద హైడ్రా ఎక్కువ పనిచేస్తుంది తప్ప ఏదో మనం అనుకున్నట్టు వాళ్ళు ఒక పొలిటీషియన్కో, ఒక పొలిటికల్ లీడర్కో, ఒక పొలిటికల్ పార్టీకో కొమ్ము కాసేలాగా. ఇప్పుడు మనం చూసాం ఫాతిమా కాలేజ్ ఎందుకు కూల్చేయట్లేదన్న డిస్కషన్ అప్పటి నుంచి మనకు జరుగుతూనే ఉంది. అది ఎంఐఎం పార్టీకి సంబంధించింది కాబట్టి ఎంఐఎం పార్టీకి సంబంధించిన వ్యక్తుల వల్ల దీన్ని కాదు. మల్లారెడ్డి కాలేజీకి సంబంధించిన కూల్చివేతలు జరిగినప్పుడు కూడా వాళ్ళు ఏదైతే మెయిన్ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగు లేకపోతే ఈ ఎడ్యుకేషన్ బ్లాక్స్ని వాటిని టచ్ చేయలేదు, అడిషనల్ కట్టి వాటిని మాత్రమే కూల్చేశారు. ఇప్పుడు ఇది కూల్చేయాలంటే దానికి అనుగుణంగా చాలా కార్యాచరణ జరగాలి. 3 years, 4 years, 5 years ఈ అక్కడ చదువుకుంటున్న వాళ్ళు కొత్తగా ఇంటేక్ తీసుకోకుండా వాటిని మనము కంటిన్యూ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. వాటన్నింటిని తర్వాత నెక్స్ట్ మాత్రమే వాళ్ళ కూల్చివేతలను చేపట్టగలుగుతారు. సో ఆ నేపథ్యంలో హైడ్రా చేస్తున్న కార్యక్రమాల్లో తప్పొప్పులతో పాటు మంచి చెడులు ఉన్నాయి. కొన్నిసార్లు వాళ్ళ విచక్షణ అక్కడున్న పరిస్థితుల కారణంగా తీసుకున్న నిర్ణయాల్లో ఆ స్ట్రాంగ్ డిసిషన్స్ తీసుకోవడం, కొన్నిసార్లు వీక్ డిసిషన్స్ తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి హైడ్రా ఎన్ని రోజులు అయిపోయింది, వచ్చిన తర్వాత కూడా ఏం మార్పు లేదు అని ఎవరన్నా భావిస్తే ఆ మార్పు సంవత్సరం 2 సంవత్సరాలు వచ్చేది కాదు. It will take lot of time. But ఒకవేళ నిజంగానే దాన్ని ప్రారంభించడానికి ఏదైతే ముఖ్య ఉద్దేశం ఉందో దాన్ని నిజంగానే అది ఫుల్ఫిల్ చేయగలిగితే మాత్రం Hyderabad అనేది ఖచ్చితంగా సుందర నగరంగా ఉంటుంది అయితే మనం చెప్పచ్చు.